నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన పెద్దపల్లిలో పార్లమెంట్ ఎన్నికల సమరం రసవత్తరంగా సాగుతుంది. నాలుగు జిల్లాల్లో విస్తరించిన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తుంది. మూడు పార్టీల నుంచి బలమైన అభ్యర్థులు బరిలో ఉండడంతో ఈ పోరులో ఎవరు విజయం సాధిస్తారనేది ఉత్కంఠగా మారింది. Congress నుంచి gaddam vamsi krishna, BRS నుంచి మాజీ మంత్రి koppula eshwar, బీజేపీ నుంచి gomasa srinivas పోటీలో ఉన్నారు. ఒకప్పుడు Congress కు కంచుకోటగా ఉన్న పెద్దపల్లి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక BRS కు అడ్డాగా మారింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బాల్కన్ సుమన్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వెంకటేష్ నేత BRS ఎంపీలుగా గెలుపొందారు. ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ సాధించాలని భావిస్తున్న BRS సర్వశక్తులు ఒడ్డుతుంది. సిట్టింగ్ ఎంపీ షాక్ ఇవ్వడంతో గులాబీ దళపతి ఈశ్వర్ను బరిలో దింపగా Congress ఆర్థికంగా బలమైన వ్యక్తిని, బీజేపీ సామాజికంగా అంశాన్ని పరిగణనలోకి తీసుకుని అభ్యర్థిని నిలబెట్టాయి. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగ్గా తొమ్మిది సార్లు Congress, మూడు సార్లు TDP, రెండు సార్లు BRS, ఓసారి తెలంగాణ ప్రజాసమితి గెలిచాయి. ఇంతవరకు ఇక్కడ బీజేపీ ఖాతా తెరవలేదు. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం పదిహేను లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఓటర్లున్నారు. ఈ నియోజకవర్గంలో మహిళా ఓటర్లే అధికం. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలను Congress పార్టీయే గెలుచుకుంది. మొత్తం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది ఓట్లు పోల్ కాగా అధికారంలోకి వచ్చిన Congress కు ఆరు లక్షల ఎనభై రెండు వేల ఓట్లు వచ్చాయి. BRS కు మూడు లక్షల డెబ్బై నాలుగు ఓట్లు లభించాయి. బీజేపీకి కేవలం డెబ్బై తొమ్మిది వేల ఓట్లు మాత్రమే లభించాయి. BRS కంటే Congress కు మూడు లక్షల ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్లు ఎక్కువగా వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన Congress పార్లమెంట్ స్థానాన్ని తమ ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఆర్థికంగా సామాజికంగా బలమైన కాకా మనవడు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కుమారుడు gaddam vamsi krishna ప్రచారంలో దూసుకుపోతున్నారు. వంశీ తండ్రి వివేక్ చెన్నూరు నుంచి, పెదనాన్న వినోద్ బెల్లంపల్లి నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మందాని నుంచి మంత్రి శ్రీధర్ బాబు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ Congress కు కలిసి వస్తున్నాయి. పైగా ఇక్కడ అన్ని చోట్ల Congress ఎమ్మెల్యేలే గెలవటం, రాష్ట్రంలో అధికారంలో ఉండటం హస్తం పార్టీకి ప్లస్ అవుతుంది. ఇక ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే గెలవలేకపోయినా గతంలో తాము చేసిన అభివృద్ధే గెలిపిస్తుందని BRS భావిస్తుంది. బలమైన సామాజిక వర్గం, ఆర్థిక అండదండలు ఉండటం కొప్పుల ఈశ్వర్కు సానుకూల అంశాలు. అయితే Congress కు గట్టి పోటీ ఇస్తున్న కొప్పుల గెలుపు కష్టమేనంటున్నారు పరిశీలకులు. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సైతం ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో తమ సత్తా చాటుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఆ పార్టీ నుంచి నేతకాని సామాజిక వర్గానికి చెందిన గోమాస శ్రీనివాస్ను పోటీలో నిలిపింది. పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సామాజిక పరంగా నేతకాని ఓట్లు ఎక్కువగా ఉండడంతో వ్యూహాత్మకంగా బీజేపీ ఎన్నికల ముందు శ్రీనివాస్ను Congress నుంచి బీజేపీలో చేర్చుకుని టికెట్ ఇచ్చింది. దీంతో ఆ వర్గం ఓట్లన్నీ తమకే పడతాయని బీజేపీ ఆశ. అదే సమయంలో సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత బీజేపీలో చేరడం కొంత అడ్వాంటేజ్ అవుతుంది. అయితే బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ ప్రచారంలో వీక్గా ఉన్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. మరోవైపు బలమైన కేడర్ లేకపోవటం, మిగతా రెండు పార్టీలు బలమైనవి కావటం బీజేపీకి మైనస్గా మారింది. ఓట్లు చీలడం తప్పితే ఇక్కడ బీజేపీ గెలవడం అసాధ్యమేనని తెలుస్తోంది. మొత్తంగా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలతో పాటు ఏకంగా నలభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేస్తుండడంతో ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే చర్చ సాగుతుంది. ఇది meta news update. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.